నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే లైక్ చేయండి ప్లీజ్. అయితే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోడ్డు అంతా ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇంతకు ముందు కూడా చూపించాను, కానీ ఇవాళ ప్రత్యేకంగా చూపించడానికి కారణం ఏంటంటే స్వాతి వాళ్ళు ఇల్లు మారారు, దగ్గరలోనే. అడ్రస్ చెప్పమంటే సరిగ్గా చెప్పలేదు కదండి. ఏయో అటు మెలుకలు ఇటు మెలుకలు చెప్పింది. ఎంత సింపుల్ అంటే హైవే అవతల మనము, హైవే యువతలు వీళ్ళండి. అంటే మన తుని హైవే వస్తుంది, బ్రిడ్జ్ మీద నుంచి బస్సులు అవి వెళ్ళిపోతాయి, కిందేమో ఆర్టీసీ అనమాట. ఇంకోటి దాటాక ఇదే లైన్ అండి, స్ట్రైట్గా ఇల్లు. దీని అడ్రస్ చెప్పడానికి స్వాతికి ఎంత టైం పట్టిందంటే ఎన్ని మెలికలు చెప్పిందో అన్ని మెలికలు చెప్పింది. అసలు నాకేమో ఏ మూలా ఏ మూలా అనుకున్నాను, కానీ మీకు కూడా అర్థమవుతుందని నేను చెప్తున్నాను. ఇదిగోండి, ఎంత సింపుల్గా ఉన్న ఇల్లుని ఎంతసేపు చెప్పింది. ఇదిగోండి ఆ ఇల్లు అన్నమాట. ఆ ఇల్లు తీసుకున్నారు. ఇంక నేను దిగలేదు, కానీ నేను వేరే చోటకి వెళ్తున్నాను. ఇంక ఝాన్సీని అయితే పిలిచాము, లోపల ఎవరున్నారని. ఇంకా వాళ్ళు వచ్చారు, మాట్లాడుతున్నాను. వెళ్తున్నాం ఆంటీని పలకరించడానికి. బయట వేసారా తాళం? వేసి ఉంచండి ఉంచండి, తీని మేము రాలే ఇప్పుడు, తర్వాత వస్తాం. సరే బాయ్. అదండి అన్ని మెలికలు చెప్పింది ఆ అడ్రస్ చెప్పడానికి. ఇంకా సరే నేను రమాదేవి గారి దగ్గరికి వెళ్తున్నాను, కంటి ఆపరేషన్ చేయించుకుందండి, పలకరించడానికి బయలుదేరాను. నడుపుతాడు మూడు ఊడిపోయింది. నీకు ఎలా ఉందానా?
వజ్రాన్ని ఎందుకు అలా బాధ పెడతావు? ఎందుకు అవసరమా?
ఏంటి ఫ్రూట్స్కే మీ అద్దరాన్ని బాధ పెడేస్తున్నానా నేను? ఏంటి ఫ్రూట్స్కే బాధ పెడేస్తున్నానా?
ప్రాణం
అలాగే. ఎలా ఉంది ఒంట్లో?
అక్కర్లేని ఖర్చులు అన్నీ పెడతా ఉంటావు.
అక్కర్లేని ఖర్చు అది. గార్డెన్ చూడండి ఎలా ఉందో. గార్డెన్ ఎంత బాగా పెంచుతుందో, ఇవిడికి ఎంత ఓపికో.
టీ వేడి చేసి ఏమా అంటే టేస్ట్. అదే ప్రసాద్ కింద కలిపు కదా.
వేసారన్నా? ఎవరు వేశారు?
మా ఏప్రిల్ పంపించింది.
ఆహా.
ఏదో నువ్వు ఊరికి వస్తావు మాకు పోనీ ఏమి తీసుకురాకుండానే చెప్పు, ఇప్పుడు చెప్పు. ఫ్రూట్స్ పట్టుకెళ్ళానని దెబ్బలాడుతుందండి. సరే ఇంకా ఆవిడతోటి కాసేపు అలా కూర్చొని మాట్లాడాక, నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, ఆవిడ డెడికేట్ ఎలా ఉంటుందంటే ప్రేయర్ టైంకి ఎవరు వచ్చినా సరే ఇంకా అలా నించోవలసిందే. ఆ టైంలో అయితే మటుకు కంపల్సరీ ఇంపార్టెంట్ ప్రార్థనకే ఇస్తుందని ఇంతకు ముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పాను. సరే ఇంకెందుకంటే మీకు టైం చూపిస్తున్నాను. ప్రార్థన అయితే స్టార్ట్ చేసింది. అంటే ఆ టైంకి ఇంకా ప్రేయర్ ఒకటి ఉందండి, అందుకని ఇంకా ముందు స్టార్ట్ చేసింది అనమాట. ఆవిడ ఒక 2 పాటలు పాడుతుంది, బైబిల్ చదువుతుంది, తర్వాత ప్రార్థన కూడా చాలాసేపు చేస్తుంది, అరగంట ముప్పావు గంట ప్రేయర్ చేస్తుంది, అందరి కోసం చేస్తుంది. టైమింగ్ వచ్చి 7:30 స్టార్ట్ చేస్తుంది, 8:30 పావుదక్కు 9కి అలాగా ముగించేస్తుంది. ఇంకా అక్కడ భోజనం చేసిందంటే ఇంక మళ్ళీ ఇంకా ఆవిడ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండరు. రెస్ట్కి కూడా అంత ఇంపార్టెంట్ ఇస్తుంది ఆవిడ. అంటే ఆవిడ ఎంఆర్ఓ జాబ్ చేసింది కదండి, ఇంకా ఆవిడ పంచువాలిటీ అలా ఉంటుంది. ఇంకా అయితే ప్రేయర్ అయితే చేసాము. నన్ను కూడా చేయమంది. మేము కూడా చాలా రోజుల తర్వాత ఇద్దరం కలిసి ప్రార్థన చేయడం అన్నది చాలా రోజులు అయిపోయిందిలేండి. నేను అంటే మన ఏరియాకి వచ్చేసాక ఇంచుమించు 11-12 సంవత్సరాలు అయింది. ఇంతకుముందు అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు ఇద్దరం ఉంటే ఇద్దరం కలిపి ప్రేయర్ చేసుకునేవాళ్ళం. మళ్ళీ ఇవాళ చేసుకున్నాం రాత్రి, అలా చేసుకున్నాం మళ్ళీని. అదే చెప్తుంది చాలా రోజులకి చేసుకున్నాం పాప అనేసి, పాప అంటదిలేండి. రాసుకోవాలంటే ఫ్రెండ్స్ నేను <laughs> నాకు డబ్బా ఇసిరేస్తుంది.
పెట్టు తిప్పి పెట్టు తిప్పి పెట్టు.
అయినా ఏటొందా నువ్వు అలా మొండి ప్రవర్తనలు చేస్తుంటావు సిరాగ్గాని.
తీ తీ తీ. మీరు చిన్నది పెద్దది చేయకండి. అవి నరాలు స్ట్రెయిన్ అవ్వకూడదని అవి కూల్ గా ఉంటాయని ఇస్తారు. మీకు ఇష్టం ఉన్నట్టు పెట్టేసుకుంటే ఆల్ ట్రీట్మెంట్ ఎందుకు ఇంకా?
అంతే.
అందుకే కాదు.
కంటి ఆపరేషన్ చేయించుకుంది కదండి, కళ్ళజోడు నల్ల కళ్ళజోడు పెట్టుకోవాలి అంటే లేదు బైబిల్ చదవాలి కదా అని మామూలు కళ్ళజోడు పెట్టుకుంటుంది అనమాట. అందుకే పాస్టమ్ గారు నేను దెబ్బలాడుతున్నాము. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ అయిందండి.
వందనాలండి అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలండి. ఈ సమయంలో నిజంగా చాలా సంతోషంగా ఉన్నాను నేను. దేవుడు నాకు మరి మగబిడ్డని నాకు అనుగ్రహించాడు. నా జీవితంలో జరిగిన ప్రతి ఒక్కటి మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే అనేకమైనటువంటి ఇబ్బందులు ఇరుకుల్లో దేవుడు నన్ను కాచి కాపాడాడండి. కానీ సంఘంగా మరి ప్రార్థించినప్పుడు దేవుడు నా జీవితంలో ఎంతగానో అద్భుత కార్యం చేశాడు. మీకు అందరికీ తెలుసు, ఈ డ్యూటీ ఏంటంటే 15 కిలోమీటర్ల దూరంలో వెళ్ళాలి. చాలా బాధపడ్డాను, కడుపుతో ఉన్నాను, పిల్లోడిని వేసుకొని కడుపులో అంటే మరి అంత దూరం బండి మీద వెళ్ళటం అనేది డాక్టర్ గారు నన్ను అయితే వద్దని చెప్పారు.
కానీ అయినా సరే చాలా భయం వేసేది. నేను ఇన్ని నెలలు అంత దూరం డ్యూటీ ఎలా చెయ్యాలి ప్రభువా, నాకు ఏం చెయ్యాలి, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు వేరే అవకాశం లేదు. కానీ దేవుడు నన్ను ఎంతగా నడిపించాడంటే చాలా గొప్పగా నడిపించాడు. అనేకమైన ఇబ్బందులు మీకు అందరికీ తెలుసు, పెద్ద యాక్సిడెంట్ అయింది. మరి అమ్మగారి కుటుంబం నన్ను ఎంతగానో ఆదరించింది. అలాగే పాస్టర్ గారు కూడా మరి ఎంతగానో నాకు ఆయన కూడా సహాయం చేశారు. మరి భాగ్యం ఆంటీ గారు అయితే నిజంగా చెప్పనవసరం లేదు, ఒక తల్లిలాగా నన్ను ఆదరించి మరి ఆవిడ కూడా నాతో పాటు హాస్పిటల్కి రావటం. ఒక్కసారి కాదండి యాక్సిడెంట్ 3 టైమ్స్ అయింది. కానీ ఆ 3 సార్లు కూడా కనీసం నాకు ఒక చిన్న స్కిన్ మీద కూడా చిన్న గాయం కూడా జరగకోకుండా దేవుడు నన్ను అంతగా ఎత్తి పట్టుకున్నాడు. అది చాలా గొప్ప కార్యం అండి. నేను నా డ్యూటీ కనీసం 8 నెలలు చేసి 9వ నెల నుంచి సెలవు పెట్టేద్దాము ఎలాగైనా సరే, ఇంక నా వల్ల కావట్లేదు అనిపించిందండి. కానీ దేవుడు ఎలా నడిపించాడంటే, నేను ఆగస్ట్ 17th delivery అయ్యానండి. ఆగస్ట్ 15th వరకు కూడా నేను డ్యూటీ చేశాను. అంతగా దేవుడు నాకు ఆ కృప చూపించాడు. ఒక్కరోజు 16th duty హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయ్యానండి. ఆ రోజు 15th వరకు డ్యూటీ చేసి 16వ తారీఖున హాస్పిటల్లో జాయిన్ అయిపోయాను. 17వ తారీఖున ఆపరేషన్ చేసి నాకు మరి మగబిడ్డని తీశారండి ఆపరేషన్ నుంచి. అది ఎంత గొప్ప కార్యం అంటే ఆయన చేసిన మేలులు చాలా గొప్పవండి. ఆయన ఎంతగా స్తుతించినా కూడా మనం సరిపోమండి. ఆయన చేసిన మేలులు తండ్రి, ఆయన చేసిన మేలుకి ఎంతగా కృతజ్ఞతలు చెప్పినా కూడా మనం సరిపోమండి. దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మర్చిపోయాను నిజంగా. నా తమ్ముడైతే అక్కడ పాల్గొల్లో ఉన్నాడు, కానీ మరి మా తమ్ముడు ఎంతలా నన్ను ఆదరిస్తాడు. మరి ప్రసాద్ గారు నాకు నిజంగా దేవుడిచ్చిన తమ్ముడని నేను అనుకుంటాను. నిజంగా ఎంతగా అంటే ప్రతి దాంట్లో కూడా అతను నాకు ఎంతగా అంటే అసలు నేను చెప్పలేను అనమాట. నా కుటుంబంలో అతను ఒక వ్యక్తిగా నేను ఇప్పటికి కూడా మీ అందరి ముందు చెప్తున్నాను.
ప్రత్యేకంగా ఈ కూడిక పెట్టుకోవడం కారణం ఏంటంటే దేవుడు చేసిన కార్యాలు బట్టే, కానీ ఇంకేది కాదు. అంటే తిరిగి తన జాబ్లో జాయిన్ అవ్వాలి, మరి దాని విషయం మళ్ళీ తనకి ఖాళీ ఉండకపోవచ్చేమో అన్ని ఉద్దేశంతోనే మేము కూడిక ఏర్పరచుకున్నాం.
కళ్ళు మూసుకోనండి. చిన్న ప్రార్థన. దేవుడు చేసిన మేలుల కొరకు క్లుప్తంగా మరి భాగ్యం గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు.
నాకు కూడా ఇంకా ప్రేయర్ చేయమని ఇంకో అవకాశం ఇచ్చారండి. సరే, ఇంక నేనైతే ప్రేయర్ చేశాను. ఆవిడ ప్రేయర్ ఎందుకు పెట్టించుకుందంటే, వాళ్ళు వైజాగ్లో ఉంటారండి. అయితే జాబ్ వచ్చిన కారణం చేత తునిలో రెంట్కి వచ్చింది అమ్మాయి. అలా ఆయనేమో వైజాగ్లోనే చేస్తారు. ఇద్దరూ కూడా వేరు వేరు చోట్ల ఉంటూ డ్యూటీలు చేసుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ నందూరులో చేస్తుంది. ఆ నందూరు వెళ్ళినప్పుడు బైక్ మీద వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయిందండి. ఏమీ కాకుండా దేవుడు కాపాడినందుకు ప్రేయర్
ఉన్నారు. మరి తుని వచ్చినప్పుడు కొత్తగా అటు ఆ విధంగా పరిచయం అయ్యారు హౌస్ కోసం ఇవన్నీ కూడా. కానీ నిజంగా నేను అంటున్నాను, నిజంగా వాళ్ళు ఇక్కడ ఒక మంచి ఇల్లు, ఒక మంచి దైవికమైనటువంటి సహవాసం వాతావరణంలో వారిని ఇక్కడ దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. మనం చదువుకుందాం. 127వ కీర్తన 3వ వచనాన్ని మనం చూద్దాం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకునేవాడు ధన్యుడు. అటు వారు సిగ్గుపడక గుమ్మములో తన విరోధులతో వాదించు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
సో నిజంగా మన జీవితంలో చాలా రకాలైనటువంటి బహుమానాలు మనకి అందరూ కూడా ఇస్తా ఉంటారు. అది మన యొక్క బర్త్డే కావచ్చు, లేదా
ఆ ప్రేయర్ పెట్టించుకున్న అమ్మాయి పేరు శిరీష అండి. అయితే ఇంక పాస్టర్ గారు కూడా వాక్యం చెప్పారు. అయితే యాక్సిడెంట్ అయితే నిజంగా చాలా ప్రెగ్నెంట్తో ఉండి ఇంకొక వారం 10 రోజుల్లో డెలివరీ రావాల్సిన సమయంలో తను బోర్లా పడిపోయినప్పుడు నిజంగా చాలా భయపడిపోయింది, ఏమన్నా అయ్యిందేమో బేబీకి అనేసి. ఆ టైంలో ఎవరు పరిచయం ఉండరు కదా, కొత్తగా వచ్చారు. అందుకని ఏంటంటే నేను అందుకే ప్రతిసారి చెప్తాను, మన ఇరుగు పొరుగే మనకి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలా, మనందరూ రక్త సంబంధికులు ఎప్పుడూ మనకు దగ్గర ఉండరు కదా అని చెప్తూ ఉంటాను. మనం ఎక్కడుంటే అక్కడే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మన బంధువుల్లాగా భావించాలండి. అయితే ఇంకా దేవుడు కూడా అదే చెప్పాడు కదా, నువ్వు ఇతరులను ప్రేమించమని. అంటే మన సహోదరులను ప్రేమించమంటే మన సొంత అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళే కాదండి, మన పక్కన ఉన్న వాళ్ళు కూడా మన సహోదరులే. వాళ్ళు ఏ మతస్థులైనా పర్వాలేదు, మనం ప్రేమించడమే నేర్చుకోవాలి. ఇంక సరే, ఇంక మేమైతే అక్కడ భోంచేసాము. భోంచేసి అంటే మేడ మీద భోజనాలు పెడితే నా స్వాతిని షూట్ చేయమన్నది, <laughs> చేయమన్నాను, చేయలేదు. సరే ఇంకా భోంచేసి అయితే ఇంటికి వచ్చేసాము. ఆడికి బైక్ మీద ఎంత సరదా అండి, వాడు ఎంత కేకలేస్తున్నాడో. ఇంక మేము ప్రేయర్ అంతా అయ్యాక భోజనాలు మిగిలిపోయాయని అన్నముని కొంచెం పప్పు మిగిలిందని తెచ్చేసారు. రాజు ఏదైనా మిగిలిపోతే నేను కూడా తెచ్చేయమంటానండి. ఇక్కడ టెంట్లు ఉన్నాయి కదా, వాళ్ళకి పంచేద్దామని. అన్నం ఉంది, చాలా అన్నం ఉంది, పట్టుకెళ్ళి పంచేస్తావని. వస్తావా? పిలుస్తావా? అయితే మరి నేను లోపల ఉంటాను. మరి ఇంకా అన్నం ఉంది, పప్పు ఉంది, బోళ్ళంత అన్నం ఉంది. మగవాళ్ళని ఎవరినైనా రమ్మని అడ్డు అది పట్టుకెళ్తారు. ఆ? ఎవరినైనా మగపిల్లల్ని రమ్మను. 5:30 అయిందండి, ఇంకా అంకుల్ గారు కూడా లేగలేదు. ఆ? ఇక అది పట్టుకెళ్ళిపోతావా అన్నం? పిలు.
చిన్నోడు కదా, ఆడు మొయ్యలేడు. అక్కడ పట్టుకెళ్తే మీరు అందరూ పని చేసుకొని ఆ గిన్నెలు తెచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టే. నువ్వు చిన్నది పట్టుకోరా, పప్పు పట్టుకో నువ్వు. నువ్వు ఆ అన్నయ్య ఏం పెద్దది పట్టుకుంటాడు. అన్నం కట్టి పట్టుకెళ్ళవా పంచుకోవడానికి? రాత్రి తెచ్చేసారని చెప్పాను కదా. వీళ్ళు కూడా తెల్లారి పొద్దున్నే లెగిసి వెళ్ళిపోతారండి పనులకి, వంటలు చేసేసుకొని తినేసి వెళ్ళిపోతారన్నమాట. అందుకని వీళ్ళ కోసం అయితే ఏదన్నా తెస్తే పెందలకాడ లెగిసేసి వాళ్ళని పిలిస్తే వచ్చి పట్టుకెళ్ళిపోతారు. అదే భోంచేసేసి ఇంక వంట చేసుకోకుండా మళ్ళీ అటు నుంచి వచ్చి చేసుకుంటారు. నేను ఎక్కడ ఏం మిగిలిపోయినా సరే అడుగుతాను, ఒకవేళ మిగిలిపోతే మా ఇంటికి తెచ్చేయండి అనేసి. మా పిల్లలేమో దెబ్బలాడుతూ ఉంటారు, ఎందుకమ్మా మనం ఏదో తినటానికి అడుగుతున్నాం అని అనుకుంటారు, అడగొద్దు అంటారు. కానీ నాకు మనసు ఆగదు, పారేస్తారు. ఎందుకు పారేస్తే వేస్ట్ అయిపోద్ది కదా, వాళ్ళు తింటారు కదా అనే ఉద్దేశంతో నేను అడిగి తెస్తాను. ఇంకా అలాగా వాళ్ళు కూడా తెచ్చేస్తారు, కొంతమంది తెచ్చేస్తారు, కొంతమంది ఇంకా తేలైన వాళ్ళు తేరనుకోండి. నా ధర్మం ప్రకారంగా నేనైతే అడుగుతాను, తెచ్చేస్తే మటుకు పనిచేస్తాను. ఇంకా వాళ్ళు చూడండి ఎంత సంబరంగా పట్టుకెళ్ళి పనిచేసుకుంటారు. ఆ తర్వాత ఈడేమో గిన్నెలు తెచ్చి ఇంటికాడ పెట్టేసానమ్మా అని చెప్పారు. ఇవాళ పొద్దున్న అంకుల్ గారు పాల ప్యాకెట్లు తెచ్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. ఇదండి మన ఇంట్లో జరిగిన విషయాలు నిన్న నుంచి ఇప్పటి వరకు. ఉంటానండి, బాయ్.